దేవతలు లోక కళ్యాణం కోసం అవతారాలు ఎత్తుతుంటారని పురాణాలు చెప్తున్నాయి. ఇంకా భక్తులను అనుగ్రహించడం కోసం అమ్మవారు అనేక రూపాల్లో అవతరిస్తుందని చెబుతుంటారు. అలాంటి వాటిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి రూపానికి ఎంతో విశిష్టత ఉంది. kanyaka parameswari దేవిగా అవతరించి అక్కడ వైశ్యులకి కులదేవతగా మారింది. ఈ రూపంలో అమ్మవారు కొలువుదీరిన ఈ క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండలో విలసిల్లుతోంది. ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండే ఈ క్షేత్రం విజయవాడ నుండి ఏలూరు, తాడేపల్లిగూడెం మీదుగా పెనుగొండలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి చేరుకోవచ్చు. ఈ క్షేత్రం వేల కొలది భక్తులను ఆకర్షిస్తూ ఉంది. అక్కడ వెలిసిన వాసవి అమ్మవారిని దర్శించి తరించి పరవశంతో జన్మ సార్థకమైందనుకుంటారు భక్తులు. మరి ఈ వాసవి అనే కన్య ఆ పరమేశ్వరి అవతారం ఎత్తడం వెనుక పురాణగాథ ఏంటి, ఎందుకు అలా అవతారం ఎత్తాల్సి వచ్చిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. penugonda నగరంలో కుసుమశ్రేష్ఠి అనే ఉత్తముడు నివసించేవాడు. ఆయన భార్య కౌసుంబి. పెళ్ళై చాలా కాలం దాకా వీరికి సంతానం కలగలేదు. అందుకని కుసుమశ్రేష్ఠి యాగం చేశారు. యాగానికి సంతసించిన ఉమామహేశ్వరీదేవి హోమగుండంలో నుంచి ఉద్భవించి రెండు ఫలములను ప్రసాదించి కౌసుంబిని తినమని చెప్పింది. ఆ ఫలములను భుజించిన కౌసుంబి పది నెలల్లో ఒక ఆడబిడ్డ ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. పిల్లల జాతకాలను గణించి చూసిన జ్యోతిష్యులు ఉమామహేశ్వరి అంశతో జన్మించినందువల్ల ఆడ శిశువుకు వాసవి అని, విష్ణు అంశతో పుట్టిన మగ శిశువుకు విరూపాక్షుడని నామకరణం చేయమని చెప్పారు. కుసుమశ్రేష్ఠి వారి సలహా మేరకు నామకరణం చేశారు. చూసిన వారందరూ ప్రశంసించేలా పిల్లల్ని పెంచారు కుసుమశ్రేష్ఠి. వాసవి విరూపాక్షులు యుక్త వయస్సుకొచ్చారు. ఆ సమయంలో ఉత్తరాది నుంచి దక్షిణాదికి విజయయాత్ర చేస్తూ తన రాజధానికి తిరిగి వెళ్తూ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాడు రాజు విష్ణువర్ధనుడు. అలా వెళ్తున్నప్పుడు కుసుమశ్రేష్ఠి ఇంటి ముందు నిల్చున్న అపురూప సౌందర్యవతి వాసవిని చూశాడు. అప్సరసలా ఉన్న వాసవిని రెప్పవాల్చకు చూస్తూ నిలబడిపోయినాడు. మంత్రిని పిలిచి వెంటనే పెనుగొండకు వెళ్ళి కుసుమశ్రేష్ఠిని కలిసి వాసవిని పెళ్లి చేసుకోవడానికి అతని అనుమతి తీసుకుని రమ్మని పంపాడు విష్ణువర్ధనుడు. మంత్రి రాజు చెప్పిన విషయాన్ని కుసుమశ్రేష్ఠికి తెలియచేయగా ఆయన, అయ్యా, మేము వైశ్యులము, క్షత్రియ కులానికి చెందిన రాజుతో వియ్యం అందుకోలేము, ఇది అసాధ్యం అని చెప్పాడు కుసుమశ్రేష్ఠి. ఆయన నిర్ణయం తెలుసుకుని ఆగ్రహించిన రాజు వాసవితో తన పెళ్లికి అంగీకరించకపోతే ఆమెను గాంధర్వ వివాహం చేసుకోవడానికి కూడా వెనుకాడనని తెలపమని మంత్రిని మళ్లీ రాయబారానికి పంపాడు విష్ణువర్ధనుడు. దీంతో penugonda ప్రజలు అయోమయంలో పడ్డారు.
ఇదిలా ఉండగా వాసవిని తీసుకువెళ్లి వివాహం చేసుకోవడానికి విష్ణువర్ధనుడు సైన్యంతో పాటు పెనుగొండకు బయలుదేరాడు. ఊరి ప్రజలకు ఈ విషయం తెలిసింది. ఈ విషయాన్ని అంగీకరించమని కుసుమశ్రేష్ఠి అభిప్రాయంతో ఏకీభవించిన ప్రజలు ఈ వివాహం జరగకూడదంటే వాసవి అగ్నిప్రవేశం చేయాలి అన్నారు. రాజుకు భయపడి అగ్నిప్రవేశం చేయడానికి ప్రజలు కూడా ముందుకు వచ్చారు. కుమార్తెను కలిసి ఆమె అభిప్రాయం తెలుపమన్నాడు కుసుమశ్రేష్ఠి. అప్పుడు ఆమె, తండ్రి, అంబికాంశమైన నేను మానవ మాతృల్ని వివాహమాడలేను. అందుకే ఈ జ్యోతిష్యులు ఆనాడే నాకు కన్యక అని మరో పేరు కూడా పెట్టారు కదా. అగ్నిప్రవేశం చేయడానికి నాకు అభ్యంతరం లేదు. అలా చేసినా నాకేం కాదు, మీరు దిగులు చెందకండి అని వాసవి తండ్రికి పరమేశ్వరిలా దర్శనమిచ్చి, అందరూ ఒకేసారి అగ్నిప్రవేశం చేయనక్కర్లేదు, ఒక్కో కుటుంబం నుంచి ఒక్కొక్కరు చేస్తే చాలు అన్నది. వాసవి తల్లిదండ్రులతో పాటు అగ్నిగుండానికి మూడుసార్లు ప్రదక్షిణ చేసింది. అందరూ అగ్నిగుండంలోకి దూకి ఆహుతయ్యారు. వాసవి కూడా అగ్నిగుండంలోకి దూకగా ఆమెను తాకిన అగ్నిజ్వాలలు శాంతించాయి. అంబిక తన విశ్వరూపాన్ని చూపింది. ఈనాటి నుండి మీ కులదైవంగా ఉండి నిరంతరం మిమ్మల్ని కాపాడుతాను. నన్ను ఆరాధించి పూజించిన వారు అష్టైశ్వర్యాలు పొందగలరు. నన్ను కాపాడడం కోసం అగ్నికి ఆహుతైన వారందరూ మోక్షం పొందుతారని తెలిపింది వాసవి. విష్ణువర్ధనుడు penugonda నగరం సరిహద్దుల్లోనికి ప్రవేశించాడు. వాసవి అగ్నిప్రవేశం చేసిందని తెలిసి దిగ్భ్రాంతి చెందాడు. ఆ సమయంలో భద్రకాళి ప్రత్యక్షమై రాజును తన ఖడ్గంతో సంహరించింది. విష్ణువర్ధనుడి మరణం గురించి తెలిసిన అతని కుమారుడు రాజరాజ నరేంద్రుడు కృంగిపోయాడు. తగని కోరిక వల్ల తన తండ్రి ఆ అంబిక చేత సంహరించబడ్డాడని తెలుసుకున్నాడు. పెనుగొండకు వెళ్ళి వాసవి విరూపాక్షుణ్ణి కలిసి క్షమాభిక్ష పెట్టమని ప్రార్థించాడు. విరూపాక్షుణ్ణి పెనుగొండకు రాజుగా పట్టాభిషేకం చేశాడు. penugonda ప్రజలు దేవి ఆజ్ఞ మేరకు vasavi kanyaka parameswari ఆలయాన్ని నిర్మించారు. ఆలయంలో వాసవి విగ్రహాన్ని ప్రతిష్ఠ కావించారు. వాసవి ఆలయ గోపురం ఎంతో అందంగా కనిపిస్తుంది. ఎంతో గొప్ప శిల్పకళా చాతుర్యం చాటి చెప్పే ఇలాంటి గోపురం వేరెక్కడా చూడలేం. ఆలయం లోపలికి ప్రవేశించగానే ఇరువైపులా నందులు, ధ్వజస్తంభం, దాని ముందు నల్లరాతితో చెక్కిన నాగ విగ్రహం ప్రతిష్ఠించారు. విశాలమైన ప్రాకారం, ప్రదక్షిణలు చేసి వస్తే ముందు దర్శనమిచ్చేది వినాయకుడు. ఆ తర్వాత నవగ్రహాల సన్నిధి, ఆ తర్వాత తోరణ మండపం, వెనుక వైపు ద్వారం కనిపిస్తుంది.
వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకమైన సన్నిధి, చిన్న గోపురం ఉన్న ఆలయంలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ప్రతిష్ఠ చేశారు. పుట్టలో ఉన్న శ్రీనివాసుడికి పాలాభిషేకం చేస్తున్న గోమాత విగ్రహం, తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహం, ప్రధాన మండపంలో మూడు గర్భగుడులు వరుసగా ఉన్నాయి. ఒక దాంట్లో ఈశ్వరుడు కొలువై ఉన్నాడు. ఎడమవైపున గర్భగుడిలో మహిషాసురమర్దిని విగ్రహం దర్శించుకోగలం. ఈశ్వరుడికి కుడివైపున వాసవీదేవి కొలువై ఉంది. ఒక చేతిలో చిలుక, మరో చేతిలో వీణ, మరో రెండు చేతుల్లో తామర పువ్వు పాశము ఉన్నాయి. ఎంతో అందంగా అలంకరించిన ఆభరణాలతో వాసవీదేవి కోటి సూర్య ప్రకాశంతో జ్వలిస్తుంది. వైశ్యుల కులగౌరవం కాపాడడం కోసం అగ్నిప్రవేశం చేసి ఆత్మత్యాగం చేసిన తల్లి ఆ వాసవీదేవి. వంశప్రతిష్ఠ కోసం కన్యగానే ఆహుతికి సిద్ధపడిన వాసవీదేవి త్యాగానిరతి కొనియాడబడింది. లక్ష్మీ జనార్దన స్వామి క్షేత్రపాలకుడిగా వ్యవహరిస్తున్న ఈ క్షేత్రంలో దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. ఈ ఉత్సవాలను తిలకించేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఆమెను దర్శించటానికి వచ్చిన భక్తులకు ఆమె చేసిన త్యాగం తెలిసిన తర్వాత ఎటువంటి వారైనా కన్నీటి పర్యంతమవుతారు. ఆలయానికి కుడివైపున ఆ తల్లి అగ్నిప్రవేశం చేసిన ఆనాడు జరిగిన యథార్థగాథకు సాక్షిగా కొన్ని వందల ఏళ్లుగా ఉన్న అగ్నిగుండం మనకు కనిపిస్తుంది. ఇటీవలే ఇక్కడ తొంభై అడుగుల ఎత్తైన vasavi matha పంచలోహ విగ్రహంను నెలకొల్పారు. ఆలయంలో చెప్పలేనంత ప్రశాంతత నెలకొని ఉంటుంది. ఇక్కడ పక్షుల శబ్దాలు కూడా వినిపించవు. అవి కూడా ఈ ప్రదేశం పవిత్రత తెలుసుకుని మౌనం వహించేలా అనిపిస్తుంది. మరి ఆలయం నుండి బయటకు వచ్చాక కూడా మన మనసుల్ని ఆ స్మృతులు వెంటాడుతూనే ఉంటాయి. మామూలు స్థితికి రావడానికి కొంత సమయం పడుతుంది. ఈ ఆలయం Timings ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం మూడున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ ఆలయం తెరిచే ఉంటుంది. ఇక్కడ సంవత్సరం పొడవునా అన్నదానం చేస్తారు. ఇక్కడ బస చేయడానికి సత్రాలు, హోటళ్ళు, గెస్ట్ హౌస్లు కూడా ఉన్నాయి. ఇక్కడికి చేరుకోవాలంటే హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, వైజాగ్, రాజమండ్రి నుండి రెగ్యులర్గా బస్ సౌకర్యం ఉంటుంది. ఇక్కడకు దగ్గరగా ఉన్న ఎయిర్పోర్ట్ విజయవాడ. ఇక్కడ నుంచి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న penugonda కు రోడ్డు ద్వారా ఈజీగా చేరుకోవచ్చు. ఇక్కడకు దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్ తాడేపల్లిగూడెం. ఇక్కడ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.